జగనన్న పాలన మైనారిటీల స్పందన కార్యక్రమంలో విచ్చేసినటువంటి పెద్దలందరికీ మరొకసారి నా నమస్కారములు. ఇంతకుముందు శ్యామంకులు మాట్లాడినప్పుడు ఈరోజు ముప్పై నాలుగో వార్డు నుంచి కార్పొరేటర్గా ఇక్కడ నేను నిలబడ్డానంటే ఆ దేవుని దీవెనలతో పాటు ఆంధ్ర రాష్ట్ర గౌరవనీయులు ముఖ్యమంత్రి వర్యులు శ్రీ ys jagan mohan reddy గారి ఆశీర్వాదం వల్లనే ఈరోజు ఒక బీసీ క్రిస్టియన్గా యాభై ఏడు సీట్లలో బీసీ క్రిస్టియన్గా నాకు అవకాశం ఇచ్చినందుకు అన్నకి నా నిండు హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియచేస్తున్నాను. నా అంకుల్ చెప్పినట్టు, శ్యామ్ అంకుల్ చెప్పినట్టు ముప్పై నాలుగో వార్డుకి సంబంధించి ఆల్రెడీ మైనారిటీ బీసీ మైనారిటీ క్యాండిడేట్ని ఫైనల్ చేసిన తర్వాత, ఆల్మోస్ట్ ఫైనల్ అయిపోయిన తర్వాత ఏదైతే క్రైస్తవులందరూ కూడాను వారు గళం విప్పి ఒక రిక్వెస్ట్ మాకు క్రి క్రిస్టియన్స్కి యాభై ఏళ్ళు మాకు కావాలి అన్న తర్వాత జగనన్న ప్రత్యేకంగా దీని గురించి ఆయన శ్రద్ధ వహించి వీరు అడుగుతున్న మరి ఏదైతే అడుగుతున్నారో రిక్వెస్ట్ అది నిజమా కాదా, ఎంతవరకు ఇది సాధ్యం, మరి బీసీ క్రిస్టియన్కి ఇవ్వాలి అవకాశం అని లాస్ట్ మినిట్లో మేము పోరాటం చేశాము, అడుగుతున్నారు అని ఆ లాస్ట్ మినిట్లో కూడా అన్న కన్సిడర్ చేసి యాభై ఏడు వార్డుల్లో కూడాను నేను పోటీ చేసిన వార్డుని అన్న ఫైనల్ చేశారు జగన్ అన్న గారు, జగన్మోహన్ రెడ్డి గారు. మరి S C minister, welfare minister Shri Merugu Nagarjuna గారు, అదేవిధంగా శాసన మండలి సభ్యులు శ్రీ లేళ్ల అప్పిరెడ్డి గారి సహకారంతో వారితో కూర్చొని మాట్లాడి వాళ్ళు అడుగుతుంది నిజమేనా, మనం ఎక్కడ అవకాశం ఇవ్వలేదా, ఎక్కడైనా పొరపాటు జరిగిందా అని జగన్మోహన్ రెడ్డి గారు సీఎం గారు కూర్చొని నా ఒక క్రిస్టియన్కి మనం అవకాశం ఇవ్వాలి ఖచ్చితంగా, ఎక్కడ ఈ పొరపాటు జరిగిందని చెప్పి నా పేరును తీసుకొచ్చి నాకు బీఫామ్ టికెట్ ఇచ్చి ఎలక్షన్లో పార్టిసిపేట్ చేయటానికి నాకు అవకాశం కల్పించారు. వాళ్ళందరికీ కూడాను నాతో నిలబడి ఈ పదవి కోసం పోరాడిన, ఈ టికెట్ కోసం పోరాడిన పెద్దలందరికీ, క్రైస్తవులందరికీ ఈ వేదిక మీదుగా మరొకసారి నా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియచేస్తున్నాను. ఈ విధంగానే ఏదైతే మనం గళం విప్పామో, మన స్పందన తెలియచేసామో, ఒకసారి ముందు అన్న కూడా చాలా చక్కగా చెప్పారు. ఒకప్పుడు ప్రె ప్రజెంట్ ప్రజల నోట్లు వినిపిస్తుంది ఏంటంటే మైనారిటీస్కి ఏయో కొన్ని లోన్స్ రావట్లేదు, సబ్ ప్లాన్స్ రావట్లేదు, అవన్నీ ఆగిని అని అంటున్నారు. వాళ్ళందరూ కూడా మనం నిజాన్ని చెప్దాము.
గత కాలంలో గత ప్రభుత్వం వాళ్ళు కొన్ని మైనారిటీస్కి సప్లాన్స్ అనేది రిలీజ్ చేశారు. ఆ సప్లాన్స్ ఎవరికి వెళ్ళినాయి, ఎంత శాతం మందికి రీచ్ అయినాయి మనందరికీ తెలుసు. దాదాపుగా వంద మందిలో ఒక ఇరవై మందికి మాత్రమే ఆ సప్లాన్స్ సంబంధించిన లోన్లు కానీ వాటికి సంబంధించిన బెనిఫిట్స్ కానీ ఇరవై శాతం మాత్రమే ప్రజలకి, మైనారిటీస్కి, ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీకి వాళ్ళ ఇంటికి లబ్ధి చేకూరారు. కానీ ఈరోజు మనం చూస్తే లబ్ధి చేరుకు చేకూరిన వాళ్ళ లిస్టులో వేసుకుంటే టాప్లో ఉంది ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీలు మాత్రమే. సంక్షేమ పథకాల ద్వారా బీటీ నాన్ బీటీ ద్వారా లబ్ధి చేరుకుంది కూడాను మైనారిటీలు మాత్రమే. అన్న చెప్పినట్టు ప్రతి ఇంటిలో చిన్న పిల్లవాడి దగ్గర నుంచి అవ్వాతాతల వరకు, ఇంటిలో గర్భవతి అయిన అమ్మ దగ్గర నుంచి కూడాను, ఆ పిల్లవాడు కడుపున పడిన దగ్గర నుంచి కూడా వాడికి కావలసిన పౌష్టికాహారంతో పాటు మరి గర్భవతి అయిన తల్లి గురించి, మరి ప్రసవించిన తర్వాత ఆ తల్లి గురించి, ఇంట్లో చదువుకుంటున్న బిడ్డల గురించి, కాలేజీలో చదువుతున్న బిడ్డల గురించి, ఆటో నడుపుకుంటున్న అన్న గురించి, మరి చిన్న చిరు వ్యాపారాలు, ఇంట్లో ఆడవాళ్ళు ఖాళీగా ఉన్న సమయంలో వారికి వచ్చింది ఏదో ఒక చిరు వ్యాపారం, ఒక చిన్న కొట్టు పెట్టుకోనో లేకపోతే కుట్టు మిషన్ పెట్టుకోనో వాళ్ళ గురించి కూడా ఆలోచించిన వ్యక్తి శ్రీ ys jagan mohan reddy గారు మాత్రమే. ఇది సభావంగా గౌరవంగా చాలా గర్వంగా మనం చెప్పుకోగలం. అంటే ఒక కుటుంబంలో ఉన్న ప్రతి మనిషికి కావలసిన అవసరాల గురించి ఆలోచించిన వ్యక్తి. గతంలో ఎన్నో రాజకీయ పార్టీలు వచ్చాయి, ఎన్నో రాజకీయ పార్టీలు పరిపాలన చేశాయి, అది ఏ పార్టీ అయినా అవనివ్వండి, ఎన్నో ఎన్నో ప్రామిసులు చేశారు. మీకు ఆడపిల్ల పుడితే మీకు మహాలక్ష్మి పథకం కింద ముప్పై వేలు మీకు జమ చేస్తామన్నారు. అన్నీ కూడాను మేనిఫెస్టోల్లో, మాటల్లో, అంటే ఏదో ఒక త్రీ డి యానిమేషన్లో ఉన్న మాటలు మాత్రమే. కానీ ఈరోజు రెండు వేల పంతొమ్మిదిలో రిలీజ్ చేసిన మేనిఫెస్టోని వందకి వంద శాతము కంప్లీట్ చేసిన వ్యక్తి ys jagan mohan reddy గారు. అంతేకాకుండా దానికి మించి పది రెట్లు ఎక్కువ లబ్ధి చేకూరింది కూడా మన రాష్ట్రానికి. ముఖ్యంగా కోవిడ్ టైంలో రాష్ట్రమంతా స్తంభించిపోయింది. కోవిడ్ టైంలో పక్క రాష్ట్రాలు మరి జనాలకి సహాయం చేసి, ముఖ్యంగా వైద్యం చాలా అవసరం, వైద్య సదుపాయం కూడా సరిగా అందించలేని పరిస్థితిలో ఆంధ్ర రాష్ట్రంలో మాత్రమే అంత స్తంభించిపోయిన కోవిడ్ టైంలో కూడా సచివాలయం వ్యవస్థ, వాలంటీర్ వ్యవస్థ వారి సహాయంతో, ప్రజాప్రతినిధుల సహాయంతో కోవిడ్ టైంలో కూడా రేషను, పెన్షను, అదేవిధంగా మెడికల్ కిట్. మీరు గమనించారో లేదో, ఒక ఇంట్లో కోవిడ్తో వాళ్ళు ట్రేస్ అవుట్ అయ్యిందంటే ఇంటికి మెడి మెడిసిన్స్ని పంపించాం మనం. మరి ఈ విధంగా మంచి పరిపాలన అంటే ప్రజలకి జరిగింది మంచి. చాలామంది నాయకులు వాళ్ళకి జరిగితేనే మంచి అనుకుంటారు. ఎప్పుడైనా నాయకుడు అనేవాడు ప్రజల మంచి కోరేవాడే నిజమైన నాయకుడు. ప్రజలకు మంచి జరిగితే నాకు మంచి జరిగిందని ఆలోచించే వ్యక్తి మన జగన్మోహన్ రెడ్డి గారు. ఆయనకు వాళ్ళకు మంచి చేయాలనుకున్నారు కాబట్టి, ప్రజల గురించి ఆలోచించారు కాబట్టి సామాజిక న్యాయం, ఆర్థికంగా మరి కుటుంబాలన్నిటికి కూడాను ఆయన చేయగలిగిందంతా కూడాను చేసి చేతుల రూపంలో చేసిన తర్వాత ఆయన మాట్లాడారు. మరి ఈరోజు ఎన్నో సంక్షేమ పథకాలు ఊరికనే ఇస్తున్నారు, పేదవాళ్ళకి డబ్బులు పంచుతున్నారు, రాష్ట్రం అప్పుల్లో పడిపోయిందని మాటగా ఎల్లో మీడియా, పచ్చ మీడియా మొత్తం అవుతుంది. ఈరోజు వాళ్ళందరినీ నేను అడుగుతున్నాను, రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు ఏ సంక్షేమ పథకాలు ఇవ్వకుండానే, ఎవరికి కూడాను డైరెక్ట్గా డబ్బులు అకౌంట్లో వేయకుండానే అంత అప్పు ఎందుకైంది? రాజధాని పేరిటే అన్ని కోట్లు ఎందుకైంది? రాజధాని అయ్యిందా? కట్టగలిగారా? మరి ఈరోజు అప్పు చూడండి, ఆర్బీఐ రెండు వేల పంతొమ్మిది ముందు ఏదైతే ఆర్బీఐ సంస్థ మన రాష్ట్రం అభివృద్ధి ఏ స్థానంలో ఉందని చెప్పిందో ఆ రోజు ఇరవై రెండో స్థానంలో ఉంది రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు. ఈరోజు రెండు వేల ఇరవై ఒకటిలో అదే ఆర్బీఐ సంస్థ అన్ని రాష్ట్రాల గురించి అభివృద్ధిలో వేసుకుంటే ఏపీ రాష్ట్రం అభివృద్ధిలో మొదటి స్థానంలో అని ప్రకటించింది ఆర్బీఐ సంస్థ. మరి ఇవన్నీ పచ్చ మీడియాకి కనిపించవా? ఇవన్నీ మరి లబ్ధి తీసుకున్నా అంటే లబ్ధిదారుల్ని మభ్యపెట్టే ప్రయత్నమే చాలామంది చేస్తున్నారు. దీన్ని మనం గమనించాలి, మనం స్పందించాలి. ఎందుకంటే మంచి జరిగినప్పుడు మంచి ఇది జరిగింది అని చెప్పడంలో తప్పులేదు. మంచి ఏదైతే జరిగిందో జరిగింది మనం చెప్పాలి, అది మనం బాధ్యత. ఒక పౌరునిగా అది మన బాధ్యత. మనమే కాదు, రేపటి మన తరము బాగుండాలి, వాళ్ళు నెక్స్ట్ వచ్చే జనరేషన్ అనేది బాగుండాలని ఒకే ఒక ఆలోచనతోటి ఇంగ్లీష్ మీడియంని ప్రవేశపెట్టడం జరిగింది. దాన్ని కూడా వ్యతిరేకించారు ఈ ప్రతిపక్ష పార్టీలు. ఆ ఇంగ్లీష్ మీడియంలో చదివే పిల్లలు ఎవరయ్యా అంటే మన పిల్లలే, మన ఎస్సీలు, మన బీసీలు, మన మైనారిటీ పిల్లలే ఆ ఇంగ్లీష్ మీడియంలో చదవడానికి ఉన్న పిల్లలు. మరి దాన్ని కూడా వ్యతిరేకించారు. ఆ బిడ్డలు కన్నాక ఇంగ్లీష్ మీడియం, ఎందుకంటే రేపు కాంపిటేటివ్ వాళ్ళకి వెళ్ళాలంటే ఇంగ్లీష్ లేనిదే ఏమీ లేదు. ఈరోజు మన సెల్ ఫోన్లో కూడా ఇంగ్లీష్ భాషే, పిల్లలు వాడే దాంట్లో ఇంగ్లీషే. అంటే దాని పిల్లలకి జరిగే మంచిని కూడా వ్యతిరేకించే వాళ్ళు ప్రతిపక్ష పార్టీలు. మరి జరిగిన మంచిని మనం చెప్పుకో, మనము ప్రజలకి ఈరోజు అమ్మ నీ గడపకి ఇన్ని లక్షల లబ్ధి చేకూరింది అని ప్రతి శాసనసభలో ప్రతి గడపకెళ్ళి లబ్ధిదారులతో డైరెక్ట్గా మాట్లాడుతున్న పరిస్థితి. గతంలో ఏ నాయకుడైనా ఏ శాసనసభ్యుడైనా మన గడపలు తొక్కారా? రెండు వేల పంతొమ్మిది వరకు నేను అడుగుతున్నాను, ఏ నాయకుడైనా మా ఇంటికి వచ్చి నా ప్రభుత్వం వల్ల నీకు ఈ మంచి జరిగింది, నాకు సపోర్ట్ చేస్తామని అడిగిన నాయకుడు ఎవరైనా ఉన్నారా? కానీ ఈరోజు మన ముఖ్యమంత్రి గారు ఒకటే అడుగుతున్నారు, మీకు మీ కుటుంబానికి మంచి జరిగింది అని మీకు అనిపిస్తే నాకు సపోర్ట్ చేయండి, నన్ను ఆదరించండి, నా సైన్యంగా మారని అడుగు. అలాంటి అడిగే నాయకుడు, దమ్మున్న నాయకుడు ఈ రాష్ట్రంలో కాదు, ప్రతిపక్షంలోనే కాదు, ఏ రాష్ట్రంలో అయినా, దేశంలో ఏ రాష్ట్రంలో నా నాయకుడు ఉన్నారా? ప్రశ్నించుకోవాలి మనం. అంటే పది మందికి మంచి జరిగింది, ఆ పది మందిలో మనం లేమేమో అందుకని మంచి చేయలేదని కాదు. ప్రభుత్వం చేయగలిగిన ప్రతి సాయం కూడాను ప్రతి గడపకి డైరెక్ట్గా వాళ్ళ అకౌంట్లకు పంపిస్తుంది. ఇటువంటి ట్రాన్స్పరెన్సీ మరి పరిపాలన ఏ రాష్ట్రంలో లేదు. ఈ విధంగానే మన బిడ్డల భవిష్యత్తు బాగుండాలన్నా, మన ఇంట్లో పెద్దవాళ్ళందరూ టైంకి ఇంటికి పెన్షన్ తీసుకోవాలన్నా, అదే అంతేకాకుండా యాభై శాతం రిజర్వేషన్. బాబాసాహెబ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఎప్పుడు ఒక మాట అంటారు, ఎక్కడైతే ఆడవాళ్ళు వాళ్ళ ఆర్థిక స్తోమత వాళ్ళు పురోగతి చెందితే, వాళ్ళు అభివృద్ధిలోకి వస్తే ఆ సమాజం అభివృద్ధి చెందినగా మనము దాన్ని కొలమానంగా చూసుకోవచ్చు. ఈరోజు ప్రతి గ్రామ స్థాయి నుంచి జిల్లా రాష్ట్ర స్థాయి వరకు చిన్ ప్రతి దాంట్లో నామినేటెడ్ ఎలక్టెడ్ పోస్టుల్లో యాభై శాతం కంటే ఎక్కువ రిజర్వేషన్ కల్పించి ఆడవాళ్ళందరికీ కూడాను మరి ఒక పొలిటికల్గా ఒక స్థానాన్ని కల్పించిన వ్యక్తి ys jagan mohan reddy గారు. అంతేకాదు, not only political, ఇంట్లో ఇళ్లల్లో ఉన్నటువంటి ఆడవాళ్ళందరూ కూడా ఆర్థిక సహాయం ఏ మాత్రం వాళ్ళు ఒక్క రూపాయి కూడా వెనక్కి కట్టే పని లేదు. డ్వాక్రా అక్క చెల్లెమ్మలు కానివ్వండి, వాళ్ళకి జీరో పర్సెంట్ ఇంట్రెస్ట్ తోటి లోన్లు రిలీజ్ చేశారు. వాళ్ళకున్నటువంటి మూడు వేల కోట్ల అప్పును రెండు వేల పంతొమ్మిదికి వాళ్ళకి మూడు వేల కోట్ల అప్పు రెండు వేల పద్నాలుగులో నారా చంద్రబాబు నాయుడు గారు నేను మీకు చేస్తాను, నన్ను గెలిపించండి అంటే నమ్మి రెండు వేల పద్నాలుగులో ఆయన గెలిపించారు. రెండు వేల పంతొమ్మిది వరకు ఆయన అప్పు తీర్చడానికి ఆయనకి కుదరలేదు. మరి రెండు వేల పంతొమ్మిది జగన్మోహన్ రెడ్డి గారు గెలవగానే డ్వాక్రా అక్క చెల్లెమ్మలకు అన్ని కోట్ల అప్పును ఆయన తీర్చారు. పాత అప్పును తీర్చి జీరో వడ్డీ, జీరో పర్సెంట్ తోటి వడ్డీలు ఇవ్వటం జరుగుతుంది. మరి చేయూత ద్వారా అమౌంట్ ఇవ్వటం జరుగుతుంది, అమ్మ ఒడి ద్వారా అమౌంట్ ఇవ్వటం జరుగుతుంది. ఈరోజు ప్రతి ఇంట్లో సెంటు భూమి స్థలము పట్టా చూపిస్తున్నటువంటి ప్రభుత్వము మన జగనన్న ప్రభుత్వం మాత్రమే. అందరి బతుకులు ఇలాగే ఉండాలన్నా, సంతోషంగా ఉండాలన్నా, మన పిల్లలు రేపు భవిష్యత్తు బాగుండాలన్నా ఖచ్చితంగా మనం ఆయన్ని మళ్ళీ మనం ఆయనతో నిలబడాలి. ఈ విధంగానే మంచి పరిపాలన జరగాలి. ఏదైతే మన నాయకులందరూ కోరుకుంటున్నారో మన వర్గాలన్నిటికీ మంచి జరగాలని, ఖచ్చితంగా ఆ విధంగా ముందు జరగాలని ఆ భగవంతుడు మళ్ళీ అక్కడ జగన్మోహన్ రెడ్డి గారు అక్కడ కూర్చోవాలి, ఇక్కడున్న నాయకులందరూ ఇంకా మంచి పొజిషన్స్లో కూర్చోవాలని మనస్ఫూర్తిగా ఆ దేవుణ్ణి కోరుకుంటూ ముగిస్తున్నాను.